పెరుక్కుంటూ వస్తుంది కాబట్టి అంతం అవుతుంది.
ఉమ్. మనం ఇప్పుడు ప్రస్తుతానికి రోజు దేవుళ్ళను మొక్కుతారు.
అదే వాళ్ళకు తెలియదు కాబట్టి మొక్కుతారు కదా.
ఉమ్.
తప్పు చేయనుడు ఎందుకు ఎందుకు దండం పెడతాడు? తప్పు చేసినోడు అయితే దండం పెడతాడు.
ఉమ్. ఆయన ఆపద తీర్చుకోవడానికి మరి.
అదే కదా ఆపదలు. ఇప్పుడు ఈ కలియుగం లోపల భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ పంచ విష వికారాల మీద నడుస్తారు కాబట్టి అలా ఆపద, పాంచ వికార ఆపద.
ఉమ్. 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 ఉమ్.
ఆ ఆపదల కొరకే ఈ దండాలు.
అంటే పాపం విమోక్షం అవుతుందా మరి గుడికి పోయి మొక్కితే?
అయితే గట్ గట్టెట్లయితుంది? ఉడుకు నీళ్ళైనా మనం పొంగత్తే కదా, మనం పాలమైన నీళ్ళు చల్లితే చల్లబడుతుంది ఇక గంతే.
ఉమ్. మరి తప్పు చేసిన వాళ్ళంతా పోయి మొక్కుతారు.
అంటే మన మనసును ఏకాగ్రత చేస్తే ఒక్కటే బాపును ఒకటే భగవంతుని యాద చేస్తే పాపాలు బూడిదవుతాయి.
ఉమ్.
అనేకుల్ని యాద చేస్తే పెరుగుతాయి.
ఉమ్.
మనం అనేకుల్ని వెరుక్కుంటూ వస్తున్నాం, ఈ గుడి ఆ గుడి పోయి ఇంకో గుడి అయింది, ఇంకో గుడి పోయి మళ్ళీ గుడి అయింది, ఇట్లా వెరుక్కుంటూ వచ్చినాం కాబట్టి మన మనసు ఒక్కకాడ నిలవదు.
ఉమ్. ఉమ్. నిలవదు.
అందుకే మొదలు ఒక్కటే ఉంటుంది.
ఉమ్.
ఆ ఒక్కని యాద చేస్తే ఇప్పుడు అన్ని బూడిదవుతాయి.
ఇప్పుడు ఈ ఓం శాంతి ఉద్దేశం అంటే ఏంటిది?
ఓం శాంతి అంటే ఓం అంటే ఆత్మ, శాంతి అంటే స్వరూపం.
దేని గురించి ఈ చరిత్ర? ఉమ్.
శాంతిలో ఉండాలంటే ఈ లోకం లోకం శాంతి లేదు కదా, అశాంతి ఉంది కదా అందరి లోపల.
ఉమ్. ఉమ్.
అశాంతిని శాంతి చేయడానికే ఆ శివుడు అనేవాడే నిరాకారుడు కళ్యాణం చేయడానికి భూమి మీదకి వచ్చిండు కదా.
ఉమ్. ఉమ్. లోక కళ్యాణం.
లోకాన్ని శాంతిగా తయారు చేయాలంటే ఎవరి తరం అయింది?
ఉమ్.
మనుషుల తరం.
ఉమ్. దానిలో మనం పాల్గొనాలి పుణ్యలోకం పోవాలంటే.
అయితే ఇప్పుడు మనం చదువు చదివితే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ అని ఎట్లా వస్తాం? మార్కులు ఎక్కువ వచ్చిన వాళ్ళు ఫస్ట్, తక్కువ వచ్చిన వాళ్ళు సెకండ్, ఇంకా ఇంకా తక్కువ వచ్చిన వాళ్ళు థర్డ్ అవుతుంది.
అవును. సెకండ్, థర్డ్ అవుతాడు.
ఇది కూడా అంతే, భగవంతుడు చెప్పిన దాని మీద నడిచేటోళ్ళు ఫస్ట్ మార్కులు వచ్చిన వాళ్ళు ఫస్ట్ దేవత, సెకండ్ మార్క్ వచ్చిన వాళ్ళు సెకండ్ దేవత.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతే. ఇక ఈ నెంబర్ వారుగా అందరు దేవతలు ఎట్లా ఉంటారో అట్లనే ఉంటారు.
ఉమ్.
మొదలు సూర్యుడు, మళ్ళీ చంద్రుడు, చంద్రుడు వెనుక సుక్కలు.
సూర్యుడు, చంద్రుడు, సుక్కలు.
సూర్యుడు అంటేనేమో బాపు, చంద్రుడు అంటేనేమో అమ్మ.
ఉమ్. ఉమ్. అమ్మ బాపు సుక్కలంటే
అమ్మను అమ్మెంబడి పిల్లలు అందరూ అమ్మెంబడి ఉంటారు.
ఆ.
సూర్యుడు ఒక్కడొక్కే ఉంటాడు బాపు.
ఆ.
కానీ సూర్యుని శక్తి అయినా వాళ్ళు ఎన్ని సుక్కలు ఉన్నా పగలున్నా తెలుగు ఉంటుంది, ఎప్పటికీ చీకటి.
ఉండదుగా. ఆ. చీకటే,
అర్ధచంద్రమా
సగమే. ఉమ్.
గీతక భగవాన్ కలోహం కళాహోమే బాందాయ మాన కృష్ణచంద్ర మానహి కళా కళాతీత జ్ఞాన సూర్యు సాకార నిరాకార కా మేల్ శివబాబా లింగు రూపమే హై.
ఉమ్. ఉమ్. ఉమ్.
శివుడు లింగం, లింగంలో సుక్క, ఆ లింగం అనేది ఈ శంకరుని ప్రతిమ అన్నట్టు.
ఉమ్. ఉమ్.
శంకరునికి శరీరం ఆ శివునితో సమానంగా అయింది అన్నట్టు, బండరాయితో సమానంగా అయింది అంటే నిరాకార స్టేజ్ అన్నట్టు.
ఉమ్. ఉమ్.
పెద్ద కొడుకు అందరికంటే.
ఉమ్.